ఆళ్ళగడ్డలో ఏం జరిగినా, ఎన్ని అన్యాయాలు జరిగినా, ఎన్ని ఇబ్బందులు ప్రజలు పడినా కూడా ఎప్పుడు Press మీట్ పెట్టని ఎమ్మెల్యే గారు చాలా ఘాటుగా స్పందించినారు. అది కూడా విలేకరుల పైన. మీ తోలు తీస్తాము, కాళ్ళు ఇరగొడతాము, చేతులు ఇరగొడతాము, నీ సంగతి ఏందో చూస్తాము, ఇదా భాష మాట్లాడేది విలేకరుల పైన? ఒక ఆర్టికల్ రాసినందుకే నీకు ఇంత కోపం వస్తే, సాక్షి వాళ్ళు అదే పనిగా మా మీద మహిళలు అనేది కూడా చూడకుండా ఎంత ఘోరమైన ఆర్టికల్స్ ఈ నాలుగున్నర సంవత్సరాల్లో రాసింటారు. మేము కూడా సాక్షి వాళ్ళని తిట్టిండొచ్చు, నువ్వు మీరు తిట్టిన దానికన్నా డబుల్గా తిట్టిండొచ్చు, కానీ హుందాతనంగా మేము కూడా ప్రజలకి వాస్తవాలు ఏందో తెలుసు అని చెప్పి మేము కూడా పక్కన పెట్టినాం. కానీ మీరు అధికారం ఉంది అని చెప్పి అహంతో రిపోర్టర్ని వాడు వీడు అని చెప్పి నువ్వు మాట్లాడి Press మీట్ పది నిమిషాలు Press మీట్లో, ఇది కేవలం ఆంధ్రజ్యోతి రిపోర్టర్ గురించి కాదు, పత్రికా విలేకరులకి ఈ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యేలు ఇచ్చే మర్యాద ఏ విధంగా ఉందనేది కూడా ప్రజలకి తెలియజేయడానికి. రిపోర్టర్ కావచ్చు, ఏ ఛానల్ అయినా కావచ్చు, మా మీద వ్యతిరేకంగా రాసేంత ధైర్యం నీకు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ఈరోజు ఎమ్మెల్యే మాట్లాడుతున్నాడు. శ్రీశైలంలో ఎమ్మెల్యే మనుషులు దాడి చేసి విలేకరుల పైన కేసు కట్టమని విలేకరులు పోలీస్ స్టేషన్కి వెళ్తే కేసు కట్టకుండా వాళ్ళు ధర్నాలు చేస్తే గానీ డిపార్ట్మెంట్ దిగి రాలేదు. ఈరోజు ఎక్కడో ఎవరితోనో మాట్లాడుతున్న వీడియో కాదు, Press మీట్ పెట్టి Press వాళ్ళనే తిడుతున్నాడు. Press మీట్ పెట్టి విలేకరులనే వాడు వీడు అని చెప్పి మాట్లాడుతుంటే కూడా నోరు ఎవరు ఇప్పలేకపోతున్నారు అంటే దానికి కారణం ఈ ప్రభుత్వము విధానం ఏ విధంగా ఉందనేది విలేకరులకు కూడా అర్థమైంది. అసలు Media సంఘాలు ఎందుకు దీని గురించి స్పందించట్లేదు? ఒక విలేకరిని పట్టుకున్నది ఏ ఛానల్ అయినా సరే, ఏమున్నా శ్రీశైలంలో విలేకరుల పైన దాడి జరిగితే ఏ విలేకరి ఏ ఛానల్ అని ఎవడన్నా చూసుకున్నాడా? అందరూ ఏకమైనారు కదా. ఈ రోజు ఆంధ్రజ్యోతి, రేపు ఈనాడు, రేపు ఇంకొకటి, రేపు ఇంకొకటి, అందరి మీద కూడా ఇచ్చేస్తారు. అంటే వాస్తవాలు ఎవరు రాయకూడదు. డిఫమేషన్ కేసు వేస్తాడంట Allagada Mla, డిఫమేషన్ కేసు వేస్తాడంట. మీరు వెళ్ళండి, కోర్టుకు వెళ్ళండి.
కోర్టులో మీకు మొట్టికాయలు పడతాయి. నీ పేరు ఎక్కడ మెన్షన్ చేయలేదు, నీ ఇంటి పేరు ఎక్కడ మెన్షన్ చేయలేదు, మీ అమ్మ గురించి ఎక్కడ రాలేదని చెప్పి కోర్టే మొట్టికాయలు వేస్తుంది. అట్లా డిఫమేషన్ కేసులు వేసుకుంటా పోతే ఈ ఈ పాటికి సాక్షి కోర్టుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండేది. కానీ అదొక వేస్ట్ ఆఫ్ టైం అని చెప్పి పక్కన పడేశారు చాలా మంది. అంటే మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి రాస్తే మీకు అంత ఉక్రోషం వచ్చింది. అదే సాక్షిలో మా గురించి తప్పుగా రాస్తే మాత్రం చప్పట్లు కొట్టి పండగ చేసుకుంటారు. ఆ ఆధారాలు చూపించినప్పుడు మీరు తప్పకుండా సమాధానం చెప్పి తీరాల. మీరు ఆంధ్రజ్యోతి వాళ్ళకు ఒక సవాల్ వదిలినారు, ఏమని? చర్చకి నేను సిద్ధము అని. సరే, చర్చకి సిద్ధమని అనే మీరే అన్నారు కదా, ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి నువ్వు అన్నావు కదా, టై టైము డేటు నేను ఫిక్స్ చేస్తా, ఆంధ్రజ్యోతితో పాటు మిగతా విలేకరులందరికీ స్వాగతము, మేము కూడా ఉంటాము, ఆధారాలతో సహా నేను నిరూపిస్తాము, దానికి సమాధానం ఏమని చెప్తారు అనేది కూడా ఇప్పుడు ఒక డేట్ ఫిక్స్ చేద్దాం. ఫిబ్రవరి ఫిఫ్టీన్త్ ఒక డేట్ ఫిక్స్ చేసి కూర్చుందామా? ఆధారాలతో సహా ఎవరైతే వ్యక్తులు బయటికి వచ్చి చెప్పడానికి సిద్ధమైనారు, నేను సిద్ధము, నవ్వుతారు. మద్యం షాపులు ఏ విధంగా ఇష్టం వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడ మద్యం ఎట్లా దొరుకుతుంది, కల్తీ మందు ఎవరు అమ్ముతున్నాడు, ఎవరు చెప్తే అమ్ముతున్నాడు, మద్యం మత్తులో ఈరోజు ఆళ్లగడ్డ ప్రజలు, ఆంధ్ర రాష్ట్రం ప్రజలు ఎన్ని దారుణాలు చేస్తున్నారు, ఎంతమంది చనిపోతున్నారు అనేది కూడా నీకు అర్థం కాకుండా మాట్లాడుతున్నారు. ఇంకా పేకాట అసహ్యం వేస్తుంది. ఇది కేవలం ఆళ్లగడ్డే కాదు, జిల్లా మొత్తంలో నడుస్తుంది. ఎవరు నడిపిస్తున్నారో, అధికారులకు ఎవరికి ఎంత సొమ్ము అంటుతుందో ప్రతి ఒక్కటి మాకు తెలుసు.